Power star Pawan Kalyan అభిమానులు ఈగర్గా వెయిట్ చేస్తున్న చిత్రం ఓజీ. ఇక ఈ యొక్క చిత్రాన్ని సుజిత్ దర్శకత్వం వహించడంతో అంచనాలు మరింత పెరిగిపోయాయి. ఇక ఇప్పటికే పవన్ కళ్యాణ్ బర్త్డే కానుకగా ఓజీ టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. దీంతో దర్శకుడు సుజిత్ పవన్ కళ్యాణ్ ఇమేజ్కు తగ్గట్లుగా ఏదో అద్భుతం సృష్టించబోతున్నాడంటూ ఫ్యాన్స్ అంచనాలు పెరిగిపోయాయి. ఇక టీజర్ తర్వాత సినిమా కోసం ఫ్యాన్స్తో పాటు నార్మల్ ఆడియన్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూశారనే చెప్పాలి. ఇక ఈ ఏడాది మోస్ట్ అవైటెడ్ చిత్రాల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఈ యొక్క క్రమంలోనే పవన్ కళ్యాణ్ సుజిత్ కాంబినేషన్లో they call him O G రాబోతూ ఉంది. తాజాగా మేకర్స్ ఓజీ రిలీజ్ డేట్ను అనౌన్స్ చేశారు. ఇక ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో గ్రాండ్గా విడుదల కానుందని అధికారికంగా ప్రకటించారు. దీంతో అభిమానులు ఫుల్ ఖుషీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. ఇక ఈ ఏడాది చివరిలో మాస్ జాతర అంటూ ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే రిలీజ్ డేట్ను అనౌన్స్ చేస్తున్న ఈ యొక్క చిత్రంలోనే పవన్ కళ్యాణ్కి సంబంధించిన మాస్ స్టిల్ను కూడా విడుదల చేశారు. బ్లాక్ జాకెట్, బ్లాక్ పాయింట్, కళ్ళజోడు పెట్టుకొని చేతిలో టీ గ్లాస్ పట్టుకొని ఏదో లొకేషన్లో బాగా అబ్జర్వ్ చేస్తూ కనిపించారు. మొత్తానికి పవన్ కళ్యాణ్ లుక్ మాత్రం అదిరిపోయింది. సినిమా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేలా చేశారు. ఇక ఇప్పటికే ఓజీ టీజర్లో పవన్ కళ్యాణ్ ముంబై మాఫియా బ్యాక్డ్రాప్లో చూపించడంతో సినిమాపై అంచనాలు మరింత పెరిగిపోయాయి. ఇక మొదటి నుంచి ఈ యొక్క చిత్రం నుంచి వస్తున్న updates Pawan Kalyan swag style ఫ్యాన్స్ను కట్టిపడేసేలా ఉన్నాయి. ఇక సుజిత్ టేకింగ్ కూడా మరో కొత్త ప్రపంచాన్ని చూపిస్తున్నట్లు కనిపిస్తూ ఉంది. ఇక తమన్ ఈ యొక్క మూవీకి సంగీతం అందించడం విశేషం. ఇక తాజాగా చిత్రబృందం విడుదల చేసిన ఈ యొక్క పోస్టర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన సూపర్ స్టార్ మహేష్ బాబు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు స్టైల్గా నిల్చున్న విధానం కానీ, అలాగే బ్లాక్ జాకెట్ కానీ, బ్లాక్ గాగుల్స్ పెట్టుకొని చేతిలో టీ గ్లాస్ పట్టుకొని కారుకు ఒరిగిన ఆ విజువల్ విజువల్కి సంబంధించిన ఈ యొక్క పోస్టర్ మాత్రం చాలా అద్భుతంగా అనిపించింది. పక్కా ఈ యొక్క మూవీ మంచి రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ సూపర్ స్టార్ మహేష్ బాబు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.